హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi home trend. Last time iron pan ఇలా క్లీన్ చేస్తే దోశలు అతుక్కోకుండా వస్తాయన్న వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. దాంట్లో దోశ బ్యాటర్ పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లో వచ్చే దోశలు లాంటివి రావాలంటే బ్యాటర్ చెప్పండి అన్నారు. దానికోసం ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ మనం బియ్యాన్ని ఆరు గ్లాసులు బియ్యం తీసుకోవాలి. మీరు ఏ కప్తో తీసుకున్నా సరే. ఇవి మనకి రేషన్ బియ్యం ఉంటాయి కదా, రేషన్ రైస్, అవే తీసుకుంటున్నాను నేను. అవైతేనే మనకి జిగురుగా దోశలు చాలా బాగా వస్తాయి. లేదు అంటే ఇప్పుడు బియ్యం ఉంటుంది కదా దోశకు వేసుకుని, అవైనా సరే యూస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మినపప్పు ఒక గ్లాస్ తీసుకోవాలి. ఆరు గ్లాసులు బియ్యానికి ఒక గ్లాస్ మినపప్పు సరిపోతుంది. తర్వాత మనం ఒక్క స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతుల వల్ల మనకి మంచి టేస్ట్ వస్తుంది. చాలామందికి ఎక్కువ వచ్చే డౌట్ ఏంటంటే దీంట్లో ఎక్కువ బియ్యమే ఉంది, దీనివల్ల యూజ్ ఏముండదు అని చాలామంది కామెంట్ పెట్టొచ్చు. కాకపోతే మనం దోశ తింటే ఒకటి తింటాం, మహా అయితే ఇంకొకటి రెండు తింటాము. అది కూడా కొంచెం వెజ్జెస్ అవన్నీ వేసుకుంటే అసలు ఒక్కదానికే సరిపోతుంది. నెక్స్ట్ ఏంటంటే మనం ఉదయం కానీ లేదంటే డిన్నర్ టైంలో కానీ తీసుకుంటాం కాబట్టి పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. మనం కార్బోహైడ్రేట్ ఎక్కువ తినేస్తున్నామని బాధపడాల్సిన అవసరం కూడా లేదు. కాకపోతే అలా అనుకునే వాళ్ళకి ఈ రెసిపీ అవసరం లేదు. నెక్స్ట్ ఏంటంటే మెయిన్ హోటల్ స్టైల్లో మనకి దోశ రావాలంటే ఈ ప్రాసెస్లోనే వస్తుంది. మనం నాలుగైదు సార్లు కడిగేసిన తర్వాత వాటిని మంచి నీళ్ళు వేసి నానబెట్టి పెట్టుకోవాలి. అవి నానిన తర్వాత ఇంకా మనం పిండి పట్టిస్తాము అని అనుకునే ముందు రెండు నిమిషాల ముందు అటుకులు ఒక కప్ తీసుకొని బాగా కడిగేసి జస్ట్ పక్కన పెట్టుకోవాలి. ఈ బియ్యం కూడా కడిగేసి నేను వేరే డబ్బాలోకి తీసుకున్నాను. దీనిపైనే నేను నానబెట్టిన జస్ట్ అప్పుడే నానబెట్టాను కదా, కడిగి నానబెట్టక్కర్లేదు, కడిగేసి అటుకులను కూడా వేసేసి నేను మిల్లుకి ఇచ్చాను అనమాట. ఎక్కువ క్వాంటిటీలో కాబట్టి, లేదంటే మనమే గ్రైండర్లో వేసి పిండి రుబ్బుకోవచ్చు. మనకి ఇలాగా వస్తుంది. నేను ఆ నైట్ అంతా బయట ఏమి ఉంచలేదు, ఫ్రిడ్జ్లోనే పెట్టేశాను. మార్నింగ్కి మనకి పిండి ఇలా రెడీ అవుతుంది. అటుకులు వేయడం వల్ల దోశ చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. సేమ్ టైం కొంచెం క్రంచీగా కూడా వస్తుంది. దీన్ని మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత తీసుకొని మనం మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఈ పిండిలో మనం కొంచెంగా సాల్ట్ వేసుకోవాలి. బేకింగ్ సోడా ఏమి అవసరం లేదు. నేను ఎప్పుడు కూడా మిల్లు పట్టించేసిన తర్వాత ఇంట్లోనే కొంచెం సేపు ఒక గంట సేపు మూత పెట్టి అలా ఉంచేసి తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను నేను. నైట్ టైం అంతా ఉంచేస్తే కనుక బాగా పులిసిపోతుంది పిండి అంతా. ఇప్పుడు సమ్మర్ కాబట్టి వేడికి కొంచెం కొంచెం నీళ్ళు మనం ఎంత కావాలో అంత వేసుకుని బ్యాటర్ని ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత మనం చట్నీ చేసుకుంటే ఈ చట్నీ చేసుకునే టైంలో అది బాగా పర్మెంట్ అయ్యి ఇంకా మంచి టేస్ట్ వస్తుంది. చట్నీ కూడా ఈ స్టైల్లో చేయండి, చాలా బాగుంటుంది. పల్లీలను వేపేసుకుని పక్కన పెట్టుకోవాలి, పొట్టు తీసేసుకుని. తర్వాత ఆయిల్ వేసి కొంచెం ఎండుమిరపకాయలు ఒక ఐదు ఆరు వేసి వేయించిన తర్వాత వాటిని తీసేసి ఒక్క ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి సాల్ట్ వేసి వేయించుకోవాలి. తర్వాత జీలకర్ర, అదే పాన్లో ఒక టమాటోని ముక్కల్లా కట్ చేసి వేసి అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగైదు రెబ్బలు వెల్లుల్లి వేసేసి వేయించి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం చింతపండు ఒక చిన్న రెబ్బ అంతా దాన్ని నానబెట్టి పెట్టుకొని మనం మిక్సీ పెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, టమాటో, ఉల్లిపాయ అదంతా వేసేసి పల్లీలు కూడా వేసేసి దీంట్లో చింతపండు మనకి రుచికి సరిపోయినంత సాల్ట్ వేసుకొని కొంచెం నీళ్ళు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకుంటే ఈ చట్నీ చాలా బాగుంటుంది. రెగ్యులర్గా చేసుకునే పల్లీ చట్నీ కంటే ఈ చట్నీ చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. లాస్ట్లో కొంచెం కరివేపాకు, ఆవాలు పోపు వేసేస్తే సరిపోతుంది. తర్వాత మనం చట్నీ అయిపోయిన తర్వాత dosapindi మనకి రెడీగా ఉంది కాబట్టి పాన్ని జస్ట్ ఒకసారి ఆయిల్తో ఆనియన్తో రాసి గ్రీజ్ చేసేసుకుని దోశ వేసుకుంటే దోశ చూడండి చాలా బాగా వస్తుంది. ఈ ప్రాసెస్లో దోశ, ఈ చట్నీ సూపర్ కాంబినేషన్. ఈ చట్నీ నేను ఇక్కడ తిరుపతి వచ్చిన తర్వాతే నేర్చుకున్నాను. రాయలసీమ స్పెషల్ పల్లి చట్నీ అన్నమాట. ఆ చట్నీ చాలా బాగుంటుంది ఈ దోశలకి, తప్పకుండా ట్రై చేయండి.
ఒక్కొక్క.
ఒకసారి దోశ వేసినప్పుడు అతుక్కుని ఉండిపోతుంది, రాదు. కాబట్టి ఫస్ట్ టైం దోశ వేసేటప్పుడు సరిగ్గా రాకపోతే కొంచెం సాల్ట్ చల్లేసి టిష్యూ పేపర్తో బాగా తుడిచేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయతో బాగా గ్రీజ్ చేసిన తర్వాత అప్పుడు కొంచెం దోశ వేసి చిన్నగా అంటే ఒక చిన్న అట్టులాగా వేసి అది తీసేసిన తర్వాత మళ్ళీ దోశ వేసుకుంటే మనకి ప్రాపర్గా వస్తుంది దోశ. ఈ దోశలు చాలా బాగుంటాయి. ఈ దోశ పిండితోనే మనం ఎగ్ దోశ చేసుకోవచ్చు, మసాలా దోశ, ఉల్లి దోశ, రకరకాల ఎన్ని రెసిపీస్ అయినా మనం వెరైటీస్ చేసుకోవచ్చు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.